నమస్తే friends, welcome back to our channel. ఈరోజు ఏంటంటే వీడియో మనకు నేను బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటున్నా అని చెప్పాను కదండి. నాకు బ్యాక్ నెక్ అదే బ్యాక్ పార్ట్ కట్ చేయడము, హ్యాండ్స్ కట్ చేయడము చూపించాను కదా, ఎట్లా నేర్చుకున్నా, నేను ఎట్లా కట్ చేస్తున్నా అనేది. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసి చూపిద్దామని అనుకుంటే అసలు వీలవ్వట్లేదండి. ఎందుకంటే వర్క్ బాగా ఉంది, పెళ్ళిళ్ళ సీజన్ కదా. ఇటు వర్క్స్ డిజైన్స్ వేయడము, అటు శారీ ఫాల్స్ అవి ఇవి వేయడం అసలు టైం సరిపోవట్లేదు వీడియో చేయడానికి. అసలు నేను కటింగ్ నేర్చుకోవడానికే టైం సరిపోవట్లేదు. మేము చెప్పాలంటే నేను నేర్చుకుంటే దాన్ని నేర్చుకోవడంతో పాటు మీకు కూడా చూపిస్తున్నా కదా, అందుకోసమే నాకు అసలు అది ప్రాక్టీస్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదండి. అందుకోసమే ఈ రెండు మూడు రోజుల నుంచి అసలు వీడియో కూడా పెట్టట్లేదు. ఇప్పుడు కరెంట్ పోయింది, అందుకోసమని ఇది ఒక వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నా. ఈ డిజైన్ చూడండి, లోటస్ డిజైన్ మీరు ఇంతకు ముందు చూసారు కదా, దసరా టైంలో వేసాము. ఇది ఒక ఐదారు డిజైన్స్ వరకు వేసాము. ఇవి పెళ్లి బట్టలే అండి, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మదన్నమాట ఈ బ్లౌజు. అదేంటంటే శారీలో వచ్చేదన వచ్చిందనమాట, లోటస్ లాగా వచ్చింది. శారీ కూడా చూపిస్తా మీకు. అందువల్ల అందులో లోటస్కి ఏంటి ఇది మ్యాచ్ అయ్యేటట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఈ డిజైన్ చూపిస్తే వాళ్ళకు కూడా నచ్చింది ఈ డిజైను, ఇది వేయమన్నారనమాట. ఇంకొక డిజైన్ కూడా ఉంది ఈమెది వేయాల్సింది. ఇప్పుడు ఇది కంప్లీట్ అయింది కదా, ఇది తీసేసి ఆ డిజైన్ కూడా పెడతాను, అది కూడా చూపిస్తాను నేను. చూడండి ఎంత బాగుందో ఇదైతే అసలు, అంటే తక్కువ బడ్జెట్లో మంచిగా హెవీగా గ్రాండ్ లుక్ కనబడుతుంది అనమాట డిజైన్. అందుకోసమే దీన్ని లీఫ్ డిజైన్ ఒకటి, ఇదొకటి. లీఫ్ డిజైన్ కూడా చాలా తక్కువ బడ్జెట్ అనమాట. తక్కువ బడ్జెట్లో మంచిగా వెడల్పుగా డిజైన్ చూడడానికి ఆల్ ఓవర్ లాగా కనిపిస్తుంది. సో ఈ రెండు డిజైన్స్ని చాలా వరకు కస్టమర్స్ చూపించగానే ఓకే చేస్తున్నారు. సింపుల్గా అంటే తక్కువ బడ్జెట్లో హెవీగా కావాలి అనుకునే వాళ్ళు ఈ డిజైన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. చూడండి, మీరు కూడా వర్క్ వేసే వాళ్ళు ఉంటే ఈ డిజైన్ చూపించండి. Double four nine four number design అండి ఇది. చాలా బాగా వస్తుంది రావడం కూడా. చూడండి ఎంత వెడల్పుగా వచ్చిందో ఫ్లవర్ కూడా చాలా బాగుంటుంది. బూటీస్ కూడా ఇందులోనే వస్తున్నాయి డిజైన్లోనే. అండ్ ఇంకా ఇది ఫ్రంట్ నెక్ అండి చూడండి. కాకపోతే దీనికి ఏంటంటే నెక్కి కట్ వర్క్ రాలేదు, హ్యాండ్కి మాత్రం కట్ వర్క్ ఇచ్చారు. ఇదిగో హ్యాండ్కి మాత్రమే కట్ వర్క్ వచ్చింది. అయినా సరే బాగుంది డిజైన్. బ్లౌజ్ కుట్టిన తర్వాత స్టోన్ వర్క్ ఇట్లా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇంకా మస్తు కనబడుతుంది డిజైన్. ఇది జరీతో లైన్స్ ఇచ్చాము. ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ వర్క్ స్టోన్ వర్క్ చేసే అంత టైం ఉండనప్పుడు ఏం చేస్తామంటే, ఈ జరీయే కాబట్టి జరీ మీద స్టోన్స్ ఏం అతికించను నేనైతే. ఖాళీ ఉన్నప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడైతే అప్పుడు వేసి ఇచ్చాను. ఈ లైన్స్కి కూడా నేను స్టోన్స్ అతికించి ఇచ్చాను. కాకపోతే ఇప్పుడు ఇవ్వట్లేను అట్లా, ఎందుకంటే టైం సరిపోదు కదా. ఈ ఫ్లవర్స్ వరకు వీటి వరకు వేసేసి, ఇది ఎట్లాగో జరిగినాయి కాబట్టి బ్రైట్గా కనిపిస్తుంది కాబట్టి వేయట్లేను అనమాట. ఇట్లాంటి చిన్న చిన్నవి కొంచెం మనం ఫాలో అయినామంటే వర్క్ని మనం స్పీడప్ చేసుకోవచ్చు అనమాట. ఇది డల్గా కనిపిస్తుంది అనడానికి కూడా ఉండదు, ఎందుకంటే జరీ మనం క్వాలిటీ బాగుంటుంది, జరీ జరీ క్వాలిటీ కాబట్టి నైట్ టైమ్స్లో కూడా మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది స్టోన్స్ ఉన్నా లేకపోయినా. ఇక్కడ మధ్యలో ఇక్కడిక్కడ అవి వచ్చాయి కదా, డాట్స్ వచ్చినాయి కాబట్టి స్టోన్ అతికించకున్నా పెద్ద ఫరకేం పడదన్నమాట. ఇదండి ఈ డిజైన్. నెక్స్ట్ డిజైన్ ఏంటంటే ఈ ఈ డిజైన్ దేనికంటే ఈ శారీకి అనమాట. ఇది శారీ, కరెంటు పోయింది అందుకోసమే కొంచెం చీకటి చీకటిగా కనిపిస్తుంది. ఇదన్నమాట శారీ. శారీలో కలర్స్ ఎక్కువ లేవు. ఇది లోటస్ టైప్ ఉంది కదా ఈ ఫ్లవరు, అందుకోసమనే ఒకసారి చూపిద్దాం కస్టమర్కి అని చెప్పేసి చూపిస్తే వాళ్ళు కూడా ఓకే చేశారు. ఇందులో పీకాక్ ఉంది కదా అని పీకాక్ డిజైన్స్ కూడా చూపించాను ఫస్ట్. చూపిస్తే వాళ్ళకి అవి కొంచెం నచ్చలేదన్నమాట. అయితే అందుకోసమే మళ్ళీ ఈ ఫ్లవర్ డిజైన్స్లో ఈ లోటస్ మోడల్ చూపిస్తే ఓకే చేశారు వాళ్ళు. అండ్ ఇంకోటి ఇది శారీ, ఈ శారీ అనమాట. ఈ శారీ ఈ శారీలో ఎక్కువగా కలర్స్ ఏం లేవు కదా, ఇది ఆనియన్ పింక్ లాగా ఉంది చూడండి. ఇదేం కలరు, ఆనియన్ పింక్ అనే అనుకుంటున్నాను నేనైతే. ఇది ఒకటి. దీనికోసం ఇందులో కలర్స్ ఏమీ లేవు కాబట్టి సింగిల్ కలర్లో ఉండే డిజైన్స్ అయితే బాగుంటుందని చెప్పేసి ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకు చూపించాము. అది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అది కూడా వేసిన తర్వాత వర్క్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను అండి. ఈ లోటస్ డిజైన్ కూడా బ్లౌజ్ కుట్టిన తర్వాత లుక్ ఎలా ఉంటుంది, స్టోన్ వర్క్ ఇట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా వర్క్ ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా ఉండాలి కాబట్టి వర్క్ అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా వీలైతే నేను బ్లౌజ్ కూడా పెడతానండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఏంటంటే ఈ కొంచెం సీజన్ అనేది తగ్గిన తర్వాత, అంటే ఈ పెళ్ళిళ్ళ సీజన్ కొంచెం ఫ్రీ అయితే నేనైతే కంపల్సరీ, లేదంటే మధ్యలో మధ్యలో ఇలా వీలైనప్పుడు ఎప్పుడైనా ఒకసారి కంపల్సరీ నేను ఫ్రంట్ నెక్ అనేది కట్ చేయడం అనేది చూపిస్తాను అండి. ఆ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తా, ఎందుకంటే నేను నేర్చుకోవాలి కదా, మెయిన్ నేను నేర్చుకోవాలి కాబట్టి కంపల్సరీ నేను కట్ చేస్తాను. ఎలాగో కట్ చేసేటప్పుడు ఒక వీడియో తీస్తే మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను వీడియో అనేది చేస్తున్నా అండి. ఏదో నాకు పర్ఫెక్ట్గా టైలరింగ్ వచ్చింది, నేను మీకు నేర్పిస్తున్నా అని కాదు, కానీ నేను నేర్చుకునే ప్రాసెస్ ఏంటి, నేను ఎట్లా నేర్చుకుంటున్నా, నాకేం మిస్టేక్స్ అవుతున్నాయి అనేవి మీకు కూడా చూపిస్తే మీలో నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం అర్థం చేసుకుంటారు కదా, అందుకోసమని నేను ఆ వీడియోస్ చేస్తున్నా అండి. ఓకే, మీకు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఓకే అండి, thank you thank you for watching.